అందరికీ నమస్కారం అండి. bhaskar killi ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను ఒక చిన్న అనౌన్స్మెంట్ చేయబోతున్నానండి. నేను ఇప్పటికే చాలా బుక్స్కి ఖర్చు పెట్టినట్టు మీ అందరికీ కూడా ఆల్రెడీ నా వీడియోస్లో చెప్పాను. దాదాపుగా ఏడెనిమిది లక్షలు అనేది నేను ఖర్చు పెట్టాను. నాకు ఇంకా బుక్స్ ఇప్పుడు కావాల్సిందండి, వాటిని చదవాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా పురాణాలు అనేవి అవసరం ఉంది. అవి ఇంగ్లీష్లో దొరుకుతున్నాయి. మోతీలాల్ భండార్కర్ అనేవి దాదాపుగా ఒక పద్దెనిమిది పురాణాలు కూడా దొరుకుతున్నాయండి. దాని తాలూకు స్క్రీన్ షాట్ అనేది నేను మీకు ఇక్కడ పెడతాను. అవి మొత్తం పద్దెనిమిది పురాణాలు కూడా దాదాపుగా ఒక ఎనభై మూడు వేల వరకు అయ్యేటట్టుంది. అంతేకాకుండా వాటిని కొరియర్ ఛార్జెస్ ఒక పద్నాలుగు వేలు అయ్యేటట్టుంది. సో ఇదంతా కలుపుకుంటే ఒక లక్ష రూపాయల వరకు అయ్యేటట్టుందండి. ఇవి కాకుండా ఒక ఆరు వేలు ధర్మశాస్త్రాలు కూడా ఉన్నాయి. సో దీనికి నేను ఫండ్ రైజింగ్ చేద్దాం అనుకుంటున్నానండి. దయచేసి ఇదంతా కూడా ఎవరైనా కొని నాకు ఇచ్చేసినా కూడా సంతోషమే, లేదా మీరు కాస్త కోస్తా వేసుకొని ఒక లక్ష రూపాయల వరకు కూడా నాకు సహాయం చేయగలిగితే ఈ పురాణాలు అనేవి నేను తీసుకొని వీటిని మన ధర్మ పరిరక్షణలో నేను వాడతానండి. ఇప్పుడు చాలామందికి ఏంటంటే వాళ్ళకి అంటే ఇప్పుడు పాస్టర్స్ కానీ లేకపోతే మహమ్మదీయుల సైడ్ నుంచి కానీ వేదాల గురించి కానీ ఉపనిషత్తుల గురించి కానీ అది హై లెవెల్ ఫిలాసఫీ ఉంటుంది, భగవద్గీత కానీ అవి టచ్ చేయరండి. వీళ్ళు జనరల్గా టచ్ చేసేది ఏంటంటే ఈ పురాణాలే. ఈ పురాణాల్లో బ్రహ్మ సరస్వతిని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, లేకపోతే శివుడు అలా చేశాడు, విష్ణు ఎవరినో రేప్ చేశాడు, ఇలా రకరకాలుగా చెప్తారు. దురదృష్టవశాత్తు అన్నీ కూడా రోడ్డు పక్కన రైల్వే స్టేషన్లోన అమ్మే ఆ చవక బారు పురాణాలే దొరుకుతున్నాయి తప్ప అథెంటిక్గా మనకి సాంస్క్రిట్ దాని నుంచి ట్రాన్స్లేషన్ ఉన్న బుక్స్ ఏవి కూడా తెలుగులో దొరకట్లేదండి. చాలా వరకు కాకతీయ వాళ్ళు కొన్ని ఉన్నా కూడా అన్నీ దొరకట్లేదు. ఇప్పుడు పద్మపురాణం లేకపోతే స్కంద పురాణం అనేవి అలాంటివి కూడా దొరకట్లేదు. ఈ మోతీలాల్ భండార్కర్లో పద్మపురాణమే పది వాల్యూమ్స్ ఉన్నాయి, ఈ స్కంద పురాణం దాదాపుగా ఇరవై వాల్యూమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి అంటే అథెంటిక్గా అవైలబుల్ ఉన్నాయి. సో ఇవి తీసుకొని చదివితే తప్ప వాళ్ళకి సరైన ఆన్సర్స్ అనేవి మనం ఇవ్వలేమండి. దురదృష్టవశాత్తు ఇవేవి తెలుగులో దొరకట్లేదు కనుక నేను ఇంగ్లీష్ కొనాల్సి వస్తుంది. దయచేసి నాకు ఆర్థిక సహాయం చేసి మన ధర్మ పరిరక్షణకి పెద్దలంతా కూడా సహాయపడతారని ఆశిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలండి. జై శ్రీరామ్.